శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
పొన్నగంటి సతీష్ గారు, మీసాల శ్రీను గారు ముచ్చటపడి కట్టుకున్నటువంటి హౌసు బెంగళూరులోను. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్కి వెళ్తున్నాం అన్నమాట అండి. ఈ ఫ్లోర్ ఈ పోర్షన్ పొన్నగంటి సతీష్ గారు, కృష్ణవేణి గారుల పోర్షన్ చూస్తున్నారు కదా. గుమ్మం డెకరేషన్ అది ఎలా చేశారో. అక్కడి నుంచి హాల్లోకి వెళ్తున్నామండి ఇప్పుడు. హాలు ఇది. హాల్లోంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చామండి ఇప్పుడు. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్, చాలా బాగుంది కదండి. ఆ మాస్టర్ బెడ్రూమ్లోంచి సెకండ్ బెడ్రూమ్లోకి వచ్చామన్నమాట అండి. ఇది సెకండ్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్లో ఎవరు ఉన్నారనుకుంటున్నారా? మా వాళ్ళే అండి, నవ్యశ్రీవల్లిని, పుష్పనాగమణిని. ఇక్కడి నుంచి హాల్లోకి వస్తున్నామండి మళ్ళీ. హాల్లోనూ యాగం అది చేశారండి ఇక్కడ. అప్పుడు యాగం అది చేసినటువంటి గుర్తులు.
ఈ హాల్లోంచి మళ్ళీ బయటకు వచ్చి ఆ పక్కన సందు వస్తే వెనక వైపుకి వెళ్ళి చూసి మళ్ళీ వెనక వైపు నుంచి వచ్చి చేసి మళ్ళీ పైకి పై పోర్షన్కే వెళ్తున్నాం అనమాట అండి. ఇదంతా పై పోర్షన్కే వెళ్ళి దారి, అక్కడి నుంచి పై పోర్షన్కే. దీనిపైన మీసాల శ్రీను గారు మీసాల శ్రీను గారి పోర్షన్ అనమాట అండి. ఇదే మీసాల శ్రీను గారి పోర్షన్. ఈ మీసాల శ్రీను గారి పోర్షన్ నుంచి హాల్లో వచ్చాం. హాల్లోంచి బెడ్రూమ్ అనమాట అండి. ఇది బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లోంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి ఆ పైన ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట అండి. ఫోర్త్ ఫ్లోర్ ఇది. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ ఇది. చాలా బాగుంది కదండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ ఎన్నాళ్ళ నుంచో కళ సాకారం అయిందన్నమాట అండి వీరికి. ఆ ఫోర్త్ ఫ్లోర్లో నుంచి ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఓపెన్ ప్లేస్లో ఓపెన్ ప్లేస్ ఎలివేషను. ఇక్కడ నుంచి మొత్తం అంతా ఓపెన్గా అంతా బయటికి అంతా చూడొచ్చు అనమాట అండి. మొత్తం చుట్టుపక్కల. ఈ పైన ఇంకో పోర్షన్ వేసారండి ఓయ్. అప్పుడు ఆ పైకి వాటర్ ట్యాంక్ వెళ్ళి దారిది. ఇదిగో ఇది పోర్షన్ అండి, బాగా పైన పోర్షన్, ఫిఫ్త్ ఫ్లోర్ పోర్షన్. ఇదే చేసి వర్కర్లు పడుకున్నారులేండి అయాల ఆ పైన. అప్పుడే ఓపెనింగ్ కదండి దాని గురించి. కింద హాల్లోనూ బియ్యంతో డెకరేషన్ చేశారన్నమాట అండి. యాగం అది చేసి అక్కడ పూజ అది చేయడానికి కలర్స్ తోటి బియ్యంతో డెకరేషన్ చేశారన్నమాట అండి. అదంతా మీరు చూసేదంతా బియ్యంతో డెకరేషన్ చేసిన ఇటువంటి బియ్యం కలర్స్ బియ్యంతో డెకరేషన్ చేశారన్నమాట అండి. చూసారు, చాలా బాగుంది కదండి.
అది కింద ఇదన్నా ఆ?
అదే అదే మామూలు బియ్యం అక్షంతల కింద చేసి, బియ్యం బియ్యం అక్షంతల కింద చేసి రంగులేసి పేర్చారు.
అన్నా ఉమ్. ఆ కింద మళ్ళీ బ్యానర్ ఉంది కదా, బ్యానర్ మీద డిజైన్ ఉంటుంది.
బ్యానర్
అర్థమైందా నీకు?
ఆ ఆ డిజైన్ ప్రకారంగా పేర్చారంటవా?
ఆ?
ఆ డిజైన్ ప్రకారంగా పేర్చారంట.
ఆ డిజైన్ ప్రకారం వేస్తే కింద బ్యానర్ ఉందన్న, సేమ్ ఆ బ్యానర్ డిజైన్ అలా.
బ్యాగ్లో.
దుర్నాట్యత అక్షదాః పాంతు. శ్రీరమాసహిత శ్రీ వీర వెంకటాస్య యజమాన్య నూతన గృహ ప్రవేశాయ వస్త్రయుగ్మం సమర్పయామి. అభివస్త్రాద్వదన దృశాపితేన
శ్రీని గారు ఎలా చూడండి ఒకసారి. ఓకే,
యమానచంద్ర వర్తమేనో హిరణ్యభ్యస్వాన్ రతినో దేవ సోమ శ్రీమన్మః యజమాన్ నూతన గృహ ప్రవేశాయం వస్త్రార్థం దరార్థః యజ్ఞోపేతార్థః సమర్పయామి. హిరణ్యభ్యస్వాన్ రధినో దేవ సోమ అర్చద ప్రార్చద ప్రియమేధాతో అర్చద అర్చ్యం పూర్ణః వస్త్రయుగ్మార్థం సమర్పయామి.
అలా చూడు ఒకసారి, అలా చూడు, అలా ఇలా ఎలా చూడండి ఒకసారి. వంగు వంగు ఒకసారి. అలా పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో. ఓకే ఓకే, అలా ఉండండి అయితే.
అత్త ఇలా చూడు.
ఇదిగోండి, ఇలా చూడండి. చాలు.
నాకేసి నాకేసారి మీరా?
ఇదిగో ఇదిగో అదే ఒకసారి ఇలా చూడండి.
మా మా తిప్పకూడదు, మా తిప్పకూడదు, తిప్పకండి తిప్పకండి. ఆ, పాడండి. ఊ అంటావా మావా, ఊ అంటావా మావా. అయిపోయింది పాట అంతే.
అరవింద అందుకోర గోవింద ఇందురారా, అరవింద అందుకోర గోవింద ఇందురారా. కోట్లాది రూపాయలు కూరకల్లు కొన్న పట్నాలు తెచ్చ కురువు కళ్ళు, కోట్లాది రూపాయలు కోరకల్లు కోరే పట్నాలు తెచ్చ కురువు కళ్ళు. ఆ నవ్వులలో వస్తాయి చిన్న ముక్కలు. అరవింద అందుకోర గోవింద ఇందురారా, అరవింద.
బాబాయ్ పర్సిచ్చే పర్సిచ్చే కార్డు నెంబర్లు చెప్తే కావాలి.
డబల్ ధమాకా.
ఇక్కడ ఇంకో పాట.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా.
ఇగో వచ్చిండు వచ్చిండు వచ్చిండు, తొందరగా వచ్చిండు, తొందరగా వచ్చిండు. బాబు వీడియో తీస్తాను, పరిగెట్టాలి.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తైంద్రజాగ్నిశ్చ రాష్ట్రం ధారయః యతాం ధ్రువం ధ్రువం.
ఇలా వచ్చింది, ఇలా వచ్చింది.
చిన్న ఇటు
ఇలా వచ్చిందమ్మా.
అది ఇటు పెట్టేసి బొట్టు పెట్టి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ఆరయః యదాం ధ్రువం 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 తే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం త ఇంద్రజాగ్నిశ్చ రాష్ట్రం ధారయః యదాం ధ్రువం ధ్రువం. సుముహూర్తే సావధాన సుసమయే సావధానం.
అదేం పూజ, అదేం పూజ, అదేం పూజ.
రెడీ.
రావాలి రావాలి. రండి, మీరు ఎటు వచ్చేయండి, మీరు ఎటు వచ్చేయండి, అటు వచ్చేయండి. రౌండ్ సరిపోతుంది, అటు రండి, రండి, మీరు ఎటు రండి, తిరగండి.
పది వెళ్ళిపోయారు పైకి.
ఆగొద్దు, లోపల తిండి చాలు.
టూ థౌజండ్ ఆఫర్ మళ్ళీ వేస్తాం, ఆఫర్ మీద వేస్తాం. లోపల ఒరే అలా మొత్తం టూ థౌజండ్ ఫైవ్ అని చెప్పు.
అది కూడా ఆవిడది, ఆ అమ్మాయిది. కర్ణ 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 ఆ అమ్మాయిది. ఆగొద్దు, లోపల తిండి చాలు.
Two thousand offer.
ఎరా అలాగున్నారా?
ఆడు ఫోటోలు అమ్మా, ఫోన్లు అమ్మా.